ఈరోజు ఖమ్మం డిస్ట్రిక్ట్ బార్ సమక్షంలో కొవ్వొత్తు ర్యాలీ తీస్తున్నాం. అదేవిధంగా ముందుగా మేము నిన్న ప్రెస్ క్లబ్లో మేము హత్యాకాండకు వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెట్టి కూడా ఖండించాము. ఖమ్మం బార్ ఎప్పుడు కూడా మహిళలపై దాడులు అన్ని ఏ విధంగా జరిగినా, ఎవరికి జరిగినా కూడా ఖండిస్తూ వస్తుంది. మన జరిగిన కలకత్తాలో మహిళా డాక్టర్పై జరిగింది నైటు అంటే 8వ తారీఖు 9వ తారీఖు ఉదయం 3 గంటల నుంచి 6 గంటల వరకు సంజయ్ రాయ్ అనే వ్యక్తి ఆమెని రేప్ చేశారని ఆ విషయం పోలీసు వారికి ఆఫీసర్స్ ఉదయం తెలియజేస్తే దాని మీద పోలీసు వారు 9 గంటలకు వచ్చారు. వచ్చి చూసుకుని వెళ్ళారు. తర్వాత ఆ ఆఫీసుకు సంబంధించిన ఆఫీసర్స్ వచ్చారు. తర్వాత అమ్మాయి పేరెంట్స్కి 9:30కి ఇన్ఫార్మ్ చేస్తే తల్లిదండ్రులు 11:30కి వచ్చారు. 11:30కు వచ్చే తల్లిదండ్రుల్ని 1:30 నిమిషాల వరకు అమ్మాయి ఎక్కడైతే మానభంగం చేయబడదో అమ్మాయి నేరస్థలానికి తీసుకెళ్లేదు. ఎప్పుడైతే తల్లిదండ్రులు 1:30కి అమ్మాయి నేరస్థలం దగ్గరికి వెళ్ళిందో అప్పుడు తల్లిదండ్రులు చూసి ఇది మా అమ్మాయి ఆత్మహత్య కాదు, ఇది మానభంగం, ఉమ్మడిగా చేసిన మానభంగం అని వాళ్ళు ఎమ్మటే పోస్ట్ మార్టం మేము అంగీకరించాం. 4:30కి వాళ్ళు పోస్ట్ మార్టం కడితే అడిషనల్ జేఎఫ్సీఎం మేజిస్ట్రేట్ ఉంటేనే మేము పోస్ట్ మార్టం ఒప్పుకుంటాం అంటే అప్పుడు అడిషనల్ జేఎఫ్సీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఉన్నప్పుడు పోస్ట్ మార్టం చేశారు. 5:30కి పోస్ట్ మార్టం అయితే పోస్ట్ మార్టంలో ఉన్న అతి ఘోరమైన నిర్ణయం, ఆమెకి స్పెర్మ్ 150 ఉందని, అది బొక్కలు, ఆమె కాల్లో ఉన్న బొక్కలు ఏమైతే అవి అతి భయంకరంగా గొంతుకి ఇక్కడ కట్ అయినట్టు, బాడీ మొత్తం వెంపులు మొత్తం ఇరిగినట్టు అతి భయంకరమైన దృశ్యాలు కనిపించాయి. ఆ సందర్భంగా అప్పటి నుంచి వాళ్ళు 9 తారీఖు నుంచి కూడా 12 తారీఖు ఎటువంటి యాక్షన్ తీసుకోకుంటే అప్పుడు తల్లిదండ్రులు మీకు న్యాయం జరగదని వాళ్ళు హైకోర్టుని ఆశ్రయించారు. హైకోర్టు కూడా సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ప్రకారం సిబిఐకి సుమోటుగా వాళ్ళని సిబిఐకి ఎంక్వైరీకి ఇచ్చారు. ఎంక్వైరీకి ఇచ్చినాక ఎప్పుడైతే సిబిఐకి ఎంక్వైరీ ఇచ్చే తెలిసిందో అప్పుడు 70-80 మంది గుండాలు వచ్చి ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ ని ఆమెను ఎక్కడైతే మానభంగం చేసి మర్డర్ చేశారో ఆ నేరస్థలాన్ని మొత్తం కూడా నామరూపాలు లేకుండా చేస్తానికి ప్రయత్నించారు. అలాగే 7,500 మంది ఏకదమ్ముగా హాస్పిటల్ మీదకి వచ్చారు. అంటే ఇక్కడ ఒక్కసారి నేరం జరిగిన స్థలం పోలీసు హ్యాండ్ ఓవర్ ఉంటుంది, పోలీసు పదహారులో ఉంటుంది. అంటే మొత్తం కూడా పోలీసు దాని రక్షణ వలయంగా ఉంచుతారు. అసలు రక్షణ వలయానికి ఒక 70 మంది గుండాలు వచ్చి పోలీసు సమక్షంలో అది మొత్తం నాశనం చేస్తుంటే పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తూ ఎటువంటి యాక్షన్ తీసుకోలే. వాళ్ళపై సిబిఐ వచ్చి వాళ్ళపై యాక్షన్ తీసుకుంటున్నారు కూడా లోకల్ పోలీస్ వాళ్ళు ఎవరైనా గుర్తించలేకుండా ఎఫ్ఐఆర్ ఆత్మహత్య కింద చేశారు. ఒక సంజయ్ రాయ్ మీదనే ఎఫ్ఐఆర్ చేశారు. మీడియాని మొత్తం కూడా తప్పుదారు పట్టించారు. అసలు జరిగింది వాళ్ళు నలుగురు ఇద్దరు మగవాళ్ళు ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు. క్లాస్ వాళ్ళ బ్యాచ్మేట్లు. మధ్యాహ్నం జరిగింది డిస్కషన్. అమ్మాయిని కొట్టారు. ఏం జరిగిందో అమ్మాయి వచ్చి రెస్ట్ తీసుకున్న టైంలో చచ్చిపోయిందా బతుకుందో తెలియదు. ఎవరైతే వ్యక్తి సంజయ్ రాయ్ వ్యక్తి అమ్మాయిపై దాడి చేసి చంపబడే నేరస్తులు మోపాడో అది కాదు అక్కడ జరిగింది. అమ్మాయి హాస్పిటల్ జరిగే అన్ని అవినీతులు, అన్ని అక్రమాలు, ఆడ జరిగే నేర ప్రవృత్తి అయినా అన్ని కూడా అమ్మాయి తెలుసు. ఈ విషయంలో ప్రిన్సిపాల్ హస్తం కూడా ఉందని మా భావన. 2019లో అతను ప్రిన్సిపల్గా వచ్చాడు. అతను నేర ప్రవృత్తే. ఇప్పుడు ఎవరైతే సంజయ్ రాయ్ ఉందో వాడు బౌన్సరు, బాక్సింగ్ బౌన్సరు. వాడు నేవుటి ఆ రోజు అమ్మాయిని రేప్ చేసే ముందే ఇంకో అమ్మాయితో సామూహికంగా కలిశాడని కూడా రిపోర్ట్ లో ఉంది. వాడి ఇన్వెస్టిగేషన్ సిబిఐ ఇన్వెస్టిగేషన్ తెలిసింది. వాడు ఒక మృగం. అలాగే ఎమ్మటే అక్కడున్న ప్రభుత్వం, అక్కడున్న సీఎం ఒక ఆడమనిషి, అలాగే అక్కడున్న హెల్త్ మినిస్టర్ ఆడమనిషి, ఆడున్న హోమ్ మినిస్టర్ ఆడమనిషి ఆమె మమతా బెనర్జీ. అలా సిగ్గుహీనమైన చర్య ఏంటంటే ఆమె ర్యాలీ తీసింది. ఆమె కాపాడాలి స్త్రీలని. ఆమె ర్యాలీ తీసి ఇది ఆత్మహత్య హత్యగా చూపిస్తున్నారని చెప్పేసి నీ కూర్చిగా ఒక రాజ్యాంగబద్ధమైన పదవి ఉండి ఆమె ర్యాలీ తీయడం అనేది భారతదేశంలో అందరూ స్త్రీలు మొత్తం తలక ఉంచుకోవాల్సిన స్థితికి తీసుకొచ్చిందని కూడా కోరుతున్నాం. ఈ విషయంలో మేము district bar, Khammam district bar ముందుండి మేము దీన్ని ప్రొటెక్ట్ చేస్తూనే ఉన్నాం. ఈ విషయంలో మేము కూడా వాళ్ళ పర్సనల్ కూడా మా బార్ స్టేట్, మా బార్ ఎగ్జిక్యూటివ్ మేము కలిసి ప్రయత్నిస్తున్నాం. మాకు దీనికి పూర్తి సహకరిస్తున్నాడు. మాకు స్టేట్ బార్ మెంబర్ కులశేఖర్ గారు అయితేమి, న్యాయవాద పరిషత్తు ఆర్కర్ శ్రీనివాస్ అయితేమి, ఇక్కడ వనం కృష్ణవేణి గారి, కొలిశెట్టి పద్మావతి గారు, సీనియర్ శివప్రసాద్ గారు, శివ అందరూ కూడా మాకు సహకరిస్తున్నారు. అలాగే లతీఫ్ బాయ్ కూడా మాకు ముందుండి దీనికి సహకరించారు. మా లాల్జాన్ పాషా బాయ్ కూడా దీన్ని తీయాలని మాకు ఒక దృఢ సంకల్పంతో ముందుకు తీసుకెళ్తున్నాం. ఇది డాక్టర్లకి ఎటువంటి సహకారం కావాలన్నా మేము ముందుగా వాళ్ళకి ఎటువంటి సహకారం ఇస్తామని సభ ఈ పత్రిక ముఖంగా తెలియజేస్తుంటాను. అలాగే మేము ఈ నేరస్తుల్ని సత్వరంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి విత్ ఇన్ నెలల్లో శిక్షించాలని కూడా కోరుతూ మా డిమాండ్ తెలియజేస్తున్న పత్రిక ముఖంగా.
ఈరోజు భారతదేశం మొత్తం సిగ్గుతో తల వంచుకోవాల్సినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. గత వారం రోజుల క్రితం కలకత్తాలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలో ఒక మహిళా జూనియర్ వైద్యురాలు మీద జరిగినటువంటి అత్యాచారము, అదేవిధంగా హత్య ఏదైతే జరిగిందో దాని పట్ల సమాజం కొంత కాలం వెయిట్ చేసి వెనకబడినప్పటికీ కూడా పరిస్థితులు, అదేవిధంగా సాక్ష్యాలు కూడా ఆ అమ్మాయి మీద జరిగినటువంటి అత్యాచారాన్ని వెలికి తీయడంతో అప్పుడు సమాజం కూడా మేల్కొన్నది. అది బెంగాల్లో ఉన్నటువంటి హైకోర్టు కూడా ఈ విషయంలో ముందుండి ఒక రకమైనటువంటి విచారణ కోసం ఆర్డర్ చేయడం వల్ల మిగతా విషయాలను బయటకు వచ్చింది. మీరు కనుక గమనిస్తే భారతదేశంలో మొట్టమొదటిసారి ఢిల్లీలో బస్సులో జరిగినటువంటి అత్యాచారం ఏదైతే ఉందో దాన్ని ఆసరాగా తీసుకుని అప్పట్లో జరిగినటువంటి ఉద్యమాలన్నింటినీ ముందుంచుకుని ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక నూతన చట్టాన్ని ఆ రోజు తీసుకురావడం జరిగింది నిర్భయ అనే పేరు మీద. కానీ చట్టం వచ్చినంత మాత్రానే సమాజంలో మార్పు వస్తుందని భావించడం చాలా పొరపాటు. ఎందుకంటే ఇవాళ సమాజంలో చాలా మంది కొత్త కొత్త చట్టాలు వస్తున్నప్పుడు కూడా వాటి గురించి ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. వాటిలో ఉన్నటువంటి మంచి చెడు చేయటం అనేది అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నాయి. ఏ రకమైన శిక్షలు పడతాయనేది కూడా పబ్లిక్ తెలియాల్సిన పరిస్థితి ఉన్నది. ఇవాళ మన సమాజంలోకి వస్తున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటి నుంచి బయలుదేరుతారు. ఆ ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు కానీ అక్క చెల్లెళ్ళు కానీ వీళ్ళందరూ కూడా మన కుటుంబం అనుకుంటారు. కానీ బయటకు వచ్చిన తర్వాత సమాజంలో కనిపించే ప్రతి మహిళ పట్ల కూడా ఒక రకమైనటువంటి చూపు చూస్తుంటారు. అదేవిధంగా వాళ్ళలో మానసిక పరిస్థితులు కూడా మారుతున్నటువంటి భావన కనిపిస్తోంది. దీనికి సమాజంలో వచ్చేటువంటి టీవీలు కానివ్వండి, సినిమాలు కానివ్వండి, రకరకాల మాధ్యమాల్లో మహిళలని కించపరుస్తూ మహిళ అనేది ఒక వస్తువుగాను ఆట వస్తువుగాను చూపిస్తున్న పరిస్థితుల్లో పెరిగేటువంటి కుర్రవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇవాళ సమాజంలో చెడిపోవడానికి ఆస్కారం కలుగుతోంది. ప్రత్యేకించి కలకత్తాలో జరిగిన దాంట్లో నేరస్తులను కాపాడటంలో రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా పోలీస్ వ్యవస్థ కూడా పెద్ద ఎత్తున ప్రయత్నం చేసినా కూడా పబ్లిక్ లో వచ్చిన రివోల్ట్ ఏదైతే ఉన్నదో అదే ఇవాళ అమ్మాయి మీద జరిగినటువంటి అత్యాచారాన్ని దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా మనం తలకాయించుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. ఇవాళ జరిగినటువంటి సుప్రీంకోర్టులో జరిగినటువంటి వాదనలో కూడా ప్రతి విషయాన్ని ఒప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అదే హాస్పిటల్లో దాడికి 7,800 మంది, 7,500 మంది గుండాలు ఆ హాస్పిటల్లోకి వెళ్ళి సాక్ష్యాన్ని తారుమారు చేయడానికి ప్రయత్నం జరిగిందంటే ఇంతకంటే వ్యవస్థ ఎంత దౌర్భాగ్యంగా మారిందనేది మనం గమనించాలి. కాబట్టి మహిళల పట్ల సింపతి చూపించడం కాకుండా మన కుటుంబాల్లో కూడా మహిళల పట్ల మగవారు ఎలా ఉండాలి, మగపిల్లలు ఎలా పెరగాలి, వాళ్ళు మహిళల పట్ల ఏ రకంగా, ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ క్యారెక్టర్ ఏ రకంగా ఉండాలని మన ఇంటి నుంచే మొదలు పెడితే బాగుంటుంది చెప్పి తెలియజేస్తూ న్యాయవాదులుగా కూడా మేము దీన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, రేపు కోర్టులో మేమే ఈ కేసు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ మానవత్వంతో ఈ మృగాలు ఎవరైతే యాక్ట్ చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించాలనే ఉద్దేశంతో ఖమ్మం భారత్ శిక్షణ తరఫున ఇవాళ ఈ కొవ్వొత్తుల ర్యాలీ తీసుకురావడం సంఘీభావం కోసం మేము ప్రయత్నం చేశాం. సమాజం కూడా ఆ చనిపోయినటువంటి వైద్యురాలి పట్ల సరైన పద్ధతిలో స్పందించాలని, నేరస్తులందరూ కఠినంగా శిక్షించబడాలని మా ఉద్దేశం. Thank you.
జరిగినటువంటి అత్యాచారంకి నిరసన తెలియజేస్తూ ఖమ్మం బార్ అసోసియేషన్ నుంచి కొవ్వొత్తుల ర్యాలీ మేము ప్రదర్శనగా చేశాము. ఒకటే మాట, మహిళ ఇంకా ఎన్ని అకృత్యాలు చూస్తావు, ఎన్నిసార్లు అఘాయిత్యానికి నువ్వు బలైపోతావు, ఇకనైనా మేలుకో. నువ్వు చదువు పేరిటో, ఉద్యోగం పేరిటో, పనుల పేరిటో సమాజంలోకి వస్తున్నావు. ఒక చదువే కాదు, ఒక కెరీరే కాదు, నిన్ను నువ్వు ఎలా రక్షించుకోవాలో, నిన్ను నువ్వు ఎలా తయారు చేసుకోవాలో కూడా నేర్చుకోవాలి. నీ చుట్టూ జరుగుతున్నటువంటి పరిణామాలను నువ్వు చాలా జాగ్రత్తగా తెలివితో గమనించుకోవాలి. అన్యాయాలకు బలి కావద్దని ఈ సందర్భంగా మహిళలందరికీ కూడా కెరీర్తో పాటు ధైర్యాన్ని తెచ్చుకోవాలి, తెలివిని తెచ్చుకోవాలి, రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తున్నాను.
సార్ నమస్తే సార్, నేను ఖమ్మం కోర్టు డిస్ట్రిక్ట్ చేస్తున్నాను. మేమందరం టుగెదర్ గా వచ్చి కలకత్తాలో జరిగిన నిరసనగా నిల్చున్నాము. అన్న, మీకు అందరికీ నమస్తే అన్న. ఒక్క ఆడదాన్ని కూడా వదలరా, చిన్నపిల్ల కానీ, అమ్మమ్మ కానీ, ఆంటీ కానీ, డ్రెస్ల ప్రాబ్లమే, ఏది ప్రాబ్లం అయినా మీకు మాకు స్వతంత్రం లేదా? దయచేసి మీకు కాలు మొక్కుతాం. మీకు కావాల్సింది ఏదంటే పెళ్లి చేసుకొని ఇంట్లో ఉండండి, కానీ మంది ఆడపిల్లల మీద ఏంటి మీ మీ జులుము? ఖచ్చితంగా మీరు ప్రతి చేసిన నేరానికి you should be take a punishment from justice. ఆ జస్టిస్ కోసం మేమందరం వచ్చి టుగెదర్ గా వచ్చి స్ట్రైక్ చేస్తాం.
నుంచి దేవరకొండ కళ్యాణి మాట్లాడుతున్నాను. మరి మేమందరము క్యాండిల్ ర్యాలీ చేయడానికి అందరం ఇక్కడికి మరి రావడం జరిగింది. మరి సీనియర్ న్యాయవాదుల దగ్గర నుంచి జూనియర్ న్యాయవాదులు అందరం కలిసి మరి ర్యాలీ చేయడం జరిగింది. అదేవిధంగా చెప్పేది ఏంటంటే, ఒక వైద్యురాలు వైద్యం చేసి ప్రాణాలు కాపాడేటువంటి వైద్యురాల్ని ఘోరంగా మరి ఆమె మరణానికి కారణం ఎవరైనప్పటికీ కూడా వాళ్ళని ఖండితంగా శిక్షించాలని మేము కోరుకుంటున్నాము. ఆమె ఎంత నరకం అనుభవించిందో, ఏం జరిగిందో మాకైతే తెలియదు. కానీ ఆ వేదన, ఆ ఘోష, మరి ఎంతమంది దుర్మార్గులు ఉన్నారో ఏ ఒక్కరిని కూడా వదలకుండా శిక్షించాలని మేమందరము ఇక్కడ ధర్నా చేస్తున్నాము. మరి కాబట్టి ఈ యొక్క మహిళకే కాదు, ఎంతో మంది మహిళలు మరి సఫర్ అవుతున్నారు. వారందరికీ న్యాయం జరగాలి. మరి తల్లిదండ్రులు పిల్లల్ని, ఆడపిల్లల్ని ఎక్కడికైనా పంపించాలన్నా, చదివించాలన్నా ఎంతో భయంతో, మరి మా పిల్లలు ఇంటికి క్షేమంగా వస్తారా రారా అనే భయంతో తల్లిదండ్రులు ఎంతగానో మరి వేదన పడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క ఆడపిల్లకి మరి న్యాయం జరగాలి, ప్రతి ఒక్క ఆడపిల్లకి ప్రొటెక్షన్ మరి కల్పించాలి. దయచేసి మీ మగవారందరూ ఆడపిల్లలకి సహకరించాలి, ఆడపిల్లల్ని ప్రొటెక్షన్ చేయాలని మేము కోరుకుంటున్నాం. Thank you.